Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Nimmala Ramanaidu Andhra Pradesh క్యాబినెట్లో జలవనరుల శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఆయన చూసిన తర్వాత మేబీ ఇలాంటి మంత్రులు, ఎమ్మెల్యేలు సినిమాల్లో ఉంటారేమో అనిపిస్తుంది. నిజ జీవితంలో కష్టమేమో అనుకునేవాడిని ఒకప్పుడు నేను. కానీ ఆయన వచ్చిన తర్వాత నిజ జీవితంలో కూడా నిజంగానే ఉంటారనిపించింది. ఎందుకంటే ఆయన పడుతున్నటువంటి కష్టాలు, ఆయన చేస్తున్నటువంటి వర్కు, ఆయన సింప్లిసిటీ, ఆయన ప్రజల్లోకి వెళ్ళే విధానం, ఆయన ప్రచారం, ఆయన ప్రసంగం జనాలను అట్రాక్ట్ చేసిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. విజయవాడ వరదలు వచ్చి బుడమేరు పొంగి విజయవాడ అంతా మునిగిపోతే ఆ రోజు ఆయన వర్షంలో వరదల్లో ఆ బుడమేరు గండ్లు పూడ్చడానికి వానల్లో తిరిగిన సందర్భాలు జనాలు ఇంకా మర్చిపోలేదు. ఏ రకంగా ఆయన వారం రోజులు వానల్లో ఉండి, వానలో నడి వానలో పగలు రాత్రి కూడా అక్కడే ఉండి ఆ గండు పూడ్చిన దాకా నిద్రపోలేదు ఆయన. మరి అట్లా కష్టపడే వ్యక్తి మన సినిమాల్లో చూసామనడంలో ఏమైనా సందేహం ఉందా? నేను చెప్పింది ఏమైనా తప్ప? ఇలా మంత్రులు పనిచేస్తే, ఇలా ఎమ్మెల్యేలు పనిచేస్తే Andhra Pradesh ఎందుకు అభివృద్ధి పదంలో నడవదు? తెలంగాణ నుంచి విడిపోయాం, మనం ఆల్రెడీ కష్టాల్లో ఉన్నాం అని చెప్పుకునే పరిస్థితి లేకుండా ఎమ్మెల్యే మనం గెలిపించినటువంటి ఈ నాయకులు పనిచేస్తే, ఈ ఎగ్జాంపుల్ ఈ nimmala ramanaidu గారి లాగా పనిచేస్తే మనం అసలు తెలంగాణ నుంచి విడిపోయామన్న ఆలోచన కూడా మనకు రాదేమో మేబీ. ఎందుకంటే అంత కష్టపడితే ప్రజలకు మంచి జరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది, మేము వేసిన ఓటు వృధా అవ్వలేదని జనాలు కూడా ఫీల్ అవుతారు. మరొకసారి కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తారని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. అయితే గత ప్రభుత్వంలో కూడా ఇలానే ఎమ్మెల్యేలు పనిచేసినట్లయితే, అసలు యాక్చువల్గా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు ఇచ్చింది కూడా ఆయన జనాల్లోకి వెళ్ళి అవ్వ తాత అక్క చెల్లి అంటూ ప్రతి ఒక్క మనిషికి దగ్గరయ్యారు. గెలిపిస్తే కూడా ఆయనతో పాటు 151 మంది ఎమ్మెల్యేలు కూడా అలానే పనిచేస్తారని చెప్పి జనాలు నమ్మి ఓట్లేశారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన టైంలో ఒక 40 సంవత్సరాలు ఎదురులేని ముఖ్యమంత్రిగా తిరుగు లేకుండా Andhra Pradesh ని పరిపాలిస్తారని చాలామంది నమ్మారు. ఆ నమ్మిన వాళ్ళలో నేను కూడా ఉన్నాను. కానీ ఆ నమ్మకాన్ని వమ్ము చేశారు. ఏడాది పాలనలోనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పనితనం ఏంటో జనాలందరికీ తెలిసిపోయింది. అబ్బా అనవసరం గెలిపించాం జగన్మోహన్ రెడ్డి గారిని, గాలికి పోయి తీసుకొచ్చి ఎక్కడో కొట్టుకున్నాం అని జనాలు ఫీల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలామంది నిపుణులు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని డైరెక్ట్గా తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. కొంతమంది ఏదో తెలిసి తెలియక జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే, అంటే విమర్శించడం రాక తిట్టారు వాళ్ళు, తిట్టిన వాళ్ళని జైల్లో పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. పరిపాలన చేతగాని పరిస్థితో, లేదా క్యాబినెట్లో అందరూ ఫ్రెషర్స్ ఉండడము, రాజకీయ అనుభవం లేని వ్యక్తులు ఉండడము, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులు చెప్పినా వినకపోవడం వల్లనో అలా ఆ ప్రభుత్వం 11 సీట్లకు పరిమితమయ్యి పడిపోయింది. అంటే ప్రజలకు ఎప్పటికప్పుడు దగ్గరయ్యి కష్టపడే తత్వం లేనటువంటి వ్యక్తుల్ని మన క్యాబినెట్లో చేర్చుకుంటే, ఎమ్మెల్యే సీట్లు ఇస్తే ఏం జరుగుతుందో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం అందరం చూసాం. మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ ఒక రకంగా ఒక 70-80% ఎమ్మెల్యేలు బాగానే పనిచేస్తున్నారని చెప్పి ప్రజలంతా అభిప్రాయపడుతున్నారు. ఆ ఉన్నటువంటి ఆ 20% ఎమ్మెల్యేలు పనితీరుపై జనాల్లో అసంతృప్తి ఉంది. దాన్ని కూడా సరిచేసుకోగలిగితే కూటమి ప్రభుత్వానికి తిరుగులేదని చెప్పొచ్చు. కానీ జనాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్న ఆ ఎమ్మెల్యేలు కూడా ఎందుకు అలా ఉన్నారు అంటే, ఆ ఎమ్మెల్యేల కింద పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు లేదా ఎమ్మెల్యే పేరు చెప్పి డబ్బులు దండుకునే వ్యక్తులు, ఎమ్మెల్యేల పేరు చెప్పి పేద ప్రజలను ఇబ్బంది పెట్టే వ్యక్తులు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మారితే కూటమి ప్రభుత్వానికి ఉన్న ఆ 20% అసంతృప్తి జనాల్లో పోతుందనేది నా ఉద్దేశం. అలాగే మనం nimmala ramanaidu గారి గురించి మాట్లాడుకున్నాం. మిగిలిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయనలాగా పనిచేయాలని చెప్పి మనం కూడా ఆశిద్దాం. Andhra Pradesh జలవనరుల శాఖ nimmala ramanaidu గారి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.